ఇక్కడ వైజాగ్ మద్దిలపాలెం ఆపోజిట్ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో క్లాసులు చెప్తున్నాం కదా. ఇదండి మద్దిలపాలెం ఆర్చి నుండి ఇలాగ వస్తే ఎంట్రన్స్, ఇక్కడ పంప్ హౌస్ అటువైపు అటువైపు. ఇది పంప్ హౌస్ ఆపోజిట్. ఇదండి ఇక్కడే karrasaamu క్లాసులు చెప్తున్నాము. అదండి ఇదండి ఇలా పట్టుకున్నారు కదా, వన్ టూ త్రీ త్రీ చేయి చెప్పండి అలాగా. అది త్రీ అది ఓకేనా? ఇటు ఇలాగే నిలబడండి. ఇదండి వన్ టూ త్రీ చేయి రొటేట్ చేయండి. టూ త్రీ చెయ్యి రివర్స్ అది. ఓకే అంతే అంతే. ఓకే అండి, సరిపోయింది. చెయ్యి ఎప్పుడు బేసిక్ చెప్తాను కదా ఇలాగా, అలాగే ఆ లెక్కనే అందుకోండి. వన్ టూ త్రీ త్రీ చెప్పండి, ఇంకా చెప్పండి, అందుకోండి, తీసుకొని చెప్తాను. ఓకే అలా రాని అంటే ఇగో ఇలా ఉంది కదా చూడండి. టూ త్రీ అంతే. మళ్ళీ one two three okay one two three అంతే. వన్ టూ త్రీ ఇటు ఇటు ఇలా వచ్చండి, ఇటు పక్క పట్టుకోండి, ఇది కుడి చేతి పట్టుకోండి, ఇలాగ ఇలా పట్టుకోండి. ఓకేనా? వన్ ఇవ్వండి, one two one two three చేయి రొటేట్. మళ్ళా వన్ టూ త్రీ ఓకే అంతే. కాకపోతే అందుకునేటప్పుడు ఇలాగ అందుకోండి, ఇందాక రివర్స్ అందుకో. అది వన్ టూ త్రీ చేయి రొటేట్ చేసుకోండి. నాది కదా వన్ టూ త్రీ చేయి రొటేట్ అది అంతే అంతే అంతే. వన్ టూ త్రీ తిరగండి, చెయ్యి ఇలా ఇలా రావాలి. అది అది అంతే. వన్ టూ త్రీ చేయి rotate. Okay one two three చేయి రొటేట్, చేయి రొటేట్ అంతే. ఎలా అందుకుంటున్నారు అది కరెక్టే. చెయ్యి ఇలా వచ్చేటప్పుడు ఎలా తీసుకోండి, చెయ్యి ఎలా పెట్టాలి అలా కాదు. అది మీకు రైట్ లెఫ్ట్ ఇగోండి, ఇలా బేసిక్ చెప్తున్నాను కదా. ఇగోండి ఇలాగే తీసుకోండి. ఈ చెయ్యి ఇగోండి బట్టల వేలు ఇటు ఉంది, సపోజ్ మండలి ఉంది, దీనికి ఆపోజిట్గా వెళ్ళాలి, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళాలి.
ఇలా వెళ్తే సరిపోద్ది. ఇగోండి, ఈ చెయ్యి ఇలా ఉంది, ఈ బట్టల వెనక ఉంది, ఈ చేతికి ఇలాగ రావాలి, ఇలాగొచ్చి ఇలా తీసుకోండి. ఓకేనా? అప్పుడు ఇగోండి మొదలు ఎలా ఉందో అలా ఉంటుంది. మళ్ళీ కర్ర కరెక్ట్ పొజిషన్ ఇగోండి వన్ టూ ఇగోండి త్రీ అనేటప్పుడు ఇగోండి ఇలాగ ఆపోజిట్ ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఇగోండి వన్ టూ త్రీ ఇలా అనేటప్పుడు చెయ్యి ఇలా అడుగు తీసుకొని ఇగోండి కర్ర మొదలు పైకి వస్తుంది, ఇలాగ తీసుకోవాలి. ఓకేనా? అది చేయండి. చూసారా కదా ఫ్రెండ్స్, karrasaamu క్లాసులో ట్రైనింగ్ ఇలా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్ చేయండి.